Tirupati అంటే మొదట గుర్తొచ్చేది శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆ స్వామి తర్వాత గుర్తొచ్చేది tirumala laddu. ఈ తీపి పదార్థం ఎంతో మందికి ఇష్టం కూడా. అందరూ ఈ ప్రసాదం కోసం ఎగబడతారు. ఈ లడ్డు ప్రసాదం కోసం రోజు చాలామంది బారులు తీరుతారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు ప్రసాదాల విషయంలో లక్షల్లో విక్రయిస్తారు. దాదాపు కొన్ని కోట్లలో దీనికి సంబంధించి ఆదాయం కూడా ఉంటుంది. తిరుమల తిరుపతి లడ్డు అంటే చాలామందికి ఇష్టం కూడా. ఈ లడ్డు కోసం భక్తులు తిరుమల తిరుపతి స్వామి దర్శనం చేసుకునే వాళ్ళు కూడా లేకపోలేదు. అయితే కేవలం tirupatiలో మాత్రమే కాదు, ఈ లడ్డు ప్రసాదం కావాలంటే మరో ఆలయంలో కూడా దొరుకుతుంది. అది విశాఖపట్నంలోనే. విశాఖలోని రుషికొండ ఆలయంలో ఈ లడ్డు ప్రసాదం దొరుకుతుంది. అది కూడా రోజు కాదు, నెలలో ఒకరోజు మాత్రమే ఇది అందుబాటులో ఉంటుంది. ఈ లడ్డు ప్రసాదం దాదాపు ఐదు వేల నుంచి ఆరు వేల వరకు విక్రయాలు చేస్తారు. ఈ విక్రయాలన్నీ కూడా ప్రత్యేకించి ఒక కౌంటర్లో ఏర్పాటు చేసి ఆ కౌంటర్లోనే అక్కడే విక్రయిస్తారు. నెలలో ఒక వారంలో ఈ విక్రయాల ఏర్పాట్లు ఉంటాయని ఏఈఓ జగన్ చెప్తున్నారు.
విశాఖపట్నంలో నెలకొన్న ఋషికొండలోని వెంకటేశ్వర దేవాలయంలో ప్రతి నెల రెండవ శనివారం భక్తుల సౌకర్యార్థం తిరుమల నుండి లడ్డూ ప్రసాదం విక్రయించబడుతుంది. కాబట్టి కావలసిన భక్తులు ప్రతి రెండవ శనివారం ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకొని ప్రసాదం పొందవలసిందిగా ప్రార్థన.
ప్రత్యేకించి దేవస్థానం ఈ ఏర్పాటు చేసిందని అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తిరుమల తిరుపతి స్థానం ఏఈఓ జగన్ తెలిపారు.